భక్తులందరికీ నమస్కారం. నేను మీ నవ్య, TTDTelugu ఛానల్కి స్వాగతం. TEMPLE TECH DARSHAN channel. ఇక నుండి ఈ ఛానల్ ద్వారా మన ఇండియాలో ప్రముఖ దేవాలయాల మొబైల్ యాప్స్ యూస్ చేసి టికెట్ బుకింగ్, రూమ్ బుకింగ్, సేవా బుకింగ్ ఎలా చేయాలో క్లియర్గా గైడ్ చేస్తాను. ఈ యాప్స్ అన్నీ కూడా దేవస్థానం వారి అఫీషియల్ యాప్స్, సో ఇవి సేఫ్ అండ్ సెక్యూర్. ఈరోజు నేను మీకు ఇంట్రడ్యూస్ చేయబోయే యాప్ తిరుమల తిరుపతి దేవస్థానం యాప్. ఈ వీడియోలో యాప్ డౌన్లోడ్ అండ్ ప్రొఫైల్ ఎలా క్రియేట్ చేసుకోవాలో క్లియర్గా గైడ్ చేస్తాను. సరే మరి ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? యాప్ డౌన్లోడ్ చేయడానికి ఆండ్రాయిడ్ ఫోన్ యూజర్స్ అయితే ప్లే స్టోర్ యాప్ని ఓపెన్ చేయండి. ఐఫోన్ యూజర్స్ అయితే యాప్ స్టోర్ని ఓపెన్ చేయండి. నేను నా మొబైల్లో ప్లే స్టోర్ యాప్ని ఓపెన్ చేశాను. ప్లే స్టోర్లో సర్చ్ బటన్ మీద క్లిక్ చేయండి. సర్చ్ బటన్ మీద క్లిక్ చేసి టీటీ దేవస్థానంస్ యాప్, టీటీ దేవస్థానం యాప్ అని టైప్ చేయండి. ఇప్పుడు యాప్ కనిపిస్తుంది చూడండి. టీటీ దేవస్థానం యాప్, టీటీడీ అఫీషియల్ ఉంది కదా, ఇదే మన టీటీడీ దేవస్థానం వారి యాప్. పక్కనే ఉన్న ఇన్స్టాల్ బటన్ మీద క్లిక్ చేయండి. వెంటనే మీకు యాప్ డౌన్లోడ్ అయిపోతుంది. యాప్ డౌన్లోడ్ అయిన తర్వాత మీకు ఇక్కడ ఓపెన్ అనే బటన్ ఎనేబుల్ అవుతుంది. యాప్ డౌన్లోడ్ అయ్యి అది ఇన్స్టాల్ అయ్యేంత వరకు మీరు వెయిట్ చేయాలి. దీనికి ఒక టెన్ సెకండ్స్ అలా పడుతుంది. చూడండి, ఇప్పుడు ఓపెన్ అనే బటన్ మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఓపెన్ బటన్ మీద క్లిక్ చేయండి. ఓ యాప్ ఓపెన్ అయ్యింది. ఇప్పుడు మనం సక్సెస్ఫుల్గా యాప్ని డౌన్లోడ్ చేసేసాం. యాప్ ఓపెన్ అయిపోయింది అంటే సక్సెస్ఫుల్గా మనం యాప్ని డౌన్లోడ్ చేసేసాం. యాప్ ఓపెన్ అయిన తర్వాత మనం లాగిన్ చేయాల్సి ఉంటుంది. మీకు ఎంటర్ your mobile number అని కనిపిస్తుంది కదా, అక్కడ మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. అది మీరు మాన్యువల్గా ఎంటర్ చేయొచ్చు, లేదా మీ మొబైల్ నెంబర్కి స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు ఒక మెసేజ్ వస్తుంది. Allow T T D Devasthanams to read the messages below and enter the code. మీరు అలౌ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఓటీపీ అనేది ఎంటర్ అయిపోతుంది. చూడండి, నేను అలౌ మీద క్లిక్ చేశాను, ఆటోమేటిక్గా ఓటీపీ అనేది ఎంటర్ అయిపోయింది. నెక్స్ట్ మీరు లాగిన్ మీద క్లిక్ చేయండి. యాప్ అనేది కంప్లీట్గా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ మీకు అన్ని ఫీచర్స్, యాప్లో ఉన్న అన్ని ఫీచర్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఈ యాప్ యూజ్ చేసి మీరు దర్శన్ టికెట్ బుక్ చేసుకోవచ్చు, రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ చేయాలంటే ఫస్ట్ మీరు ప్రొఫైల్ క్రియేట్ చేసుకోవాలి. మరి ప్రొఫైల్ క్రియేట్ చేసేద్దామా?
మొబైల్లో టాప్ రైట్ కార్నర్లో ఒక బెల్ ఐకాన్ కనిపిస్తుంది చూడండి. ఆ బెల్ ఐకాన్ పక్కనే ఒక మనిషి సింబల్ కనిపిస్తుంది, ఒక హ్యూమన్ సింబల్ కనిపిస్తుంది. ఆ సింబల్ మీద క్లిక్ చేయండి. తర్వాత బేసిక్ ఇన్ఫర్మేషన్ అని మీకు పైన కనిపిస్తుంది స్క్రీన్లో చూడండి. ఆ బేసిక్ ఇన్ఫర్మేషన్ పక్కనే మీకు ఒక పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది, ఎడిట్ ఆప్షన్ అంటారు దాన్ని. ఆ పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత మీకు స్క్రీన్లో ఇలా మీ ఇన్ఫర్మేషన్ అంతా అది అడుగుతుంది. అంటే ఫుల్ నేమ్ అని కనిపిస్తుంది కదా, అక్కడ మీరు మీ ఫుల్ నేమ్ ఎంటర్ చేయాలి. మీరు ఎంటర్ చేసే నేమ్ మీరు ఆధార్ కార్డులో మీ నేమ్ ఎలా అయితే ఉందో ఇక్కడ కూడా అలాగే ఎంటర్ చేయాలి. చూడండి, నేను నా నేమ్ని ఎంటర్ చేస్తున్నాను. సో ఆధార్ కార్డులో ఉన్నట్టుగానే మీరు కూడా ఎంటర్ చేయండి. నెక్స్ట్ మీరు డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసేటప్పుడు డేట్ ఆఫ్ బర్త్ పక్కన మీకు ఒక క్యాలెండర్ సింబల్ కనిపిస్తుంది కదా, ఆ సింబల్ మీద క్లిక్ చేయండి. చేసినప్పుడు ఇక్కడ మీకు స్క్రీన్ మీద ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని కనిపిస్తుంది కదా, ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని ఇయర్ కనిపిస్తుంది కదా, ఆ ఇయర్ మీద క్లిక్ చేస్తే మీరు ఏ సంవత్సరంలో పుట్టారో ఆ సంవత్సరాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. స్క్రోల్ చేస్తే మీకు డిఫరెంట్ ఇయర్స్ అనేవి మీకు కనిపిస్తాయి. మీరు ఏ డేటా ఏ ఇయర్లో పుట్టారో ఆ ఇయర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇయర్ ఎంటర్ చేసిన తర్వాత మంత్ ఎంటర్ చేయాల్సి వస్తుంది. మంత్ ఎంటర్ చేయడానికి మీరు ఏ మంత్లో పుట్టారో ఆ మంత్ ఎంటర్ చేసుకోవడానికి మీకు ఇక్కడ టూ యారో మార్క్స్ కనిపిస్తున్నాయి. సో ఆ యారో మార్క్స్ మీద క్లిక్ చేస్తే మీకు మీ ఏదైతే ఏ మంత్లో పుట్టారో ఆ మంత్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఆ మంత్ని సెలెక్ట్ చేశాను అండ్ అక్కడే మీకు డేట్ని కూడా ఎంటర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టారో ఆ డేట్ ఆఫ్ బర్త్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు కంప్లీట్ డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేశాను అకార్డింగ్ టు the Aadhaar. అంటే ఆధార్లో ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉందో అదే మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇయర్, మంత్, డేట్ అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఓకే మీద క్లిక్ చేస్తే మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ జెండర్ని సెలెక్ట్ చేయండి. మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్. నెక్స్ట్ మీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. మీకు ఈమెయిల్ ఐడి అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈమెయిల్ ఐడి అన్న చోట మీ ఈమెయిల్ ఐడి అక్కడ ఇవ్వాలి. నెక్స్ట్ మీకు ఆప్షన్ ఐడి ప్రూఫ్ అని కనిపిస్తుంది కదా, ఆ ఐడి ప్రూఫ్ దగ్గర మీరు సెలెక్ట్ చేస్తే టూ ఐడి ప్రూఫ్ ఆప్షన్స్ని మీకు చూపిస్తుంది. ఒకటి ఆధార్ కార్డ్, ఇంకొకటి పాస్పోర్ట్. ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ ఇస్తారు, లోకల్ ఇండియన్స్ అయితే మీరు ఆధార్ కార్డ్ సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను ఆధార్ కార్డ్ని ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నాను.
నెక్స్ట్ ఆప్షన్ ఏంటి? ఐడి నెంబర్. మనం ఆధార్ కార్డ్ సెలెక్ట్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఐడి నెంబర్ దగ్గర మీ ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఐడి కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసేసిన తర్వాత ఇక్కడ మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, మీరు అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఇచ్చారా లేదా నేను క్రాస్ చెక్ చేసుకుని మీకు ఇక్కడ సేవ్ బటన్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. అంతే, మీరు ప్రొఫైల్ని సక్సెస్ఫుల్గా క్రియేట్ చేసేసారు. స్క్రీన్ మీద చూపిస్తుంది చూడండి, ప్రొఫైల్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని. ఇక మీరు ticket booking, room booking, సేవా బుకింగ్ అన్నీ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో three hundred rupees darshan tickets ఎలా బుక్ చేసుకోవాలో లైవ్లో బుక్ చేసి చూపిస్తాను. సో వీడియోని మిస్ అవ్వకూడదు అనుకుంటుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు భగవంతుని ఆశీస్సులు మనందరితో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.